Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, మీ కుటుంబంలో నెమ్మది, సమాధానం, సంతోషము కలిగి అనుదినము నూతనమైన వాగ్దానముతో కలువరి ప్రేమ నుంచి మన ప్రభు మనందరికీ దయచేసిన కృపను బట్టి వాగ్దాన ప్రకారము నెమ్మది సమాధానముతో కలిగి ఉదయం నుంచి సాయంకాలం వరకు మన తండ్రి మనకు తోడుగుండాలని ఆయన నీడలో మనందరము కూడా మన పనిబాట్లు చేసుకుంటూ చక్కగా మన వెళ్ళు మార్గములోను తిరిగి వచ్చేంత వరకు తన కాపుదల మనకు మన బిడ్డలకు అందరికీ తోడుగుండాలి. ఏ పని నువ్వు చేసినప్పుడు కూడా నీలో ఒక సంతోషము ఆ తండ్రి కలుగ చేయాలని కలువరి ప్రేమ అనుదినము నూతనమైన మాటలతో మీ కుటుంబంలో సంతోషంగా ఉండాలని ఆయన నామములో నిత్యము ఉదయాన్నే లేచి మెలకువగా ప్రభునామంలో ప్రార్థించటంలో కానీ ఆయన వెతికే బిడ్డలుగా ఉంటున్నాం కదా. మరి తండ్రి ఈరోజు మనకిచ్చినట్టు వాగ్దానము రోమాపత్రిక పదైదో అధ్యాయము ముప్పై ఒకటి వచనం, నేను దేవుని చిత్తం వలన సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లును. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తం వలన మనతో కలిసి ఆయన శాంతి సమాధానం మనకు అనుగ్రహించి ఆయన చిత్తములో మనలను ప్రేమించినట్టు గొప్ప దేవుడు. ఈరోజు నువ్వు నేను కూడా ఆయన చిత్తములో ఉన్నట్లయితే మనకు సంతోషం, ఆనందమే కదా. మరి కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా దేవుని చిత్తం వలన సంతోషముతో మేము మే ఆయన వద్దకు మనము అందరము కూడా దేవుని యొక్క చిత్తం వలన సంతోషముతో మనం ఉండగలం. దేవుని కృపతో సంతోషం ఉండగలం. అపోస్తులైన పౌలు కూడా దేవుని చిత్తం వలనే అనేక మందికి సంఘాలకు వెళ్ళి ఆయన చిత్తం వలనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చేసి వాళ్ళందరితోనూ మరి శాంతి పొందుకొని విశ్రాంతిగా సంతోషం పొందుకున్నట్టుగా మరి నువ్వు నేను కూడా ప్రతి సంఘములోనూ ఆయన నామములో మనము ఆయన వద్దకు మనం వెళ్ళినట్లయితే మనకు కూడా శాంతి, సమాధానం, నెమ్మది అని ఉంటాయి. కాబట్టి ఈరోజు మన ప్రభు చెప్తున్న వాగ్దానం ప్రకారం నువ్వు నేను కూడా క్రీస్తుతో కూడా తనను తాను సంతోషపరచుకోలేదు, కానీ నిందించు నిందలు తన మీద పడెను. క్రీస్తుతో తనను తాను సంతోషపరచుకోలేదు, కానీ మనల్ని నిందించిన నిందను బట్టి ఆయన శ్రమల నుండి బాధపడి ఆయన నిందలు పొందటానికే లోకానికి వచ్చినాడు. అయితే మనమందరము కూడా నువ్వు మరి క్రీస్తుతో కూడా మరి అపోస్తలుడు పౌలు కూడా నిందలు అవమానాలు అన్నీ కూడా పొంది ఉన్నాడు, బాధలు పొంది ఉన్నాడు, ఇబ్బందులు పాడైనాడు. అంతేకాని ఈరోజు నువ్వు నేను కూడా అనేకమైన నిందలు బాధలు వచ్చినప్పుడు మనము సంతోషించడానికి వీలు లేదు, కానీ నిందలైన బాధలైన పడటానికే దాంట్లో సంతోషించాలి, దేవుని నామమును మహిమపరుస్తూ ఉండాలి. కాబట్టి ఈరోజు ప్రభువు నిన్ను నన్ను ప్రేమించి అనుదినము నూతనమైన వాగ్దానంతో తన కృపను చూపిస్తున్న గొప్ప దేవుని బట్టి ఆయన మరొక మాట అంటున్నాడు, తన పొరుగువానికి క్షేమ అభివృద్ధి కలిగినట్లు మనలో ప్రతి వాడును మేలైన దాని యందే అతనిని సంతోషపరచవలెను. పొరుగువాని యందు ఏదైనా మేలైన దాని యందే మేలైనది చేసి అతన్ని సంతోషపరచాలి. చూడు ఎంత మంచి చక్కనిది. ఇంకొకరి క్షేమం, వారి యొక్క క్షేమ అభివృద్ధిని గురించి వారు బాగుండాలని, వారు బా వారి యొక్క సంతోషాన్ని బట్టి మనము సంతోషించాలి. అదే దేవుడు నేర్పిస్తున్నది. ప్రతి బిడ్డను కూడా ఆ విధంగా సంతోషపరచాలి, ఆనందపరచాలి. ఈ లోకంలో మన తండ్రికి ఉన్నట్టు ఒక ఉద్దేశం అదే కదా. ప్రతి ఒక్కరి పట్ల వారి క్షేమమును నువ్వు కోరినట్లయితే నీ క్షేమము నేను కోరి నిన్ను దగ్గర తెచ్చుకొని ఆదరించి కాపాడి ఉదయకాల సమయంలో ఆ తండ్రి నామమును ప్రార్థించేటప్పుడు కూడా ఇంకో మరి ఒక్కరి క్షేమమును నువ్వు కోరుకోవాలి. ఇంకో కుటుంబం బాగుండాలి, వారి పిల్లలు బాగుండాలి, వారికి మంచి ఆయుర ఆరోగ్యం దయచేయాలి, వారి కుటుంబం సంతోషంగా ఉండాలని ఇక్కడ సంతోషాన్ని గురించి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏ కుటుంబం సంతోషంగా దేవుని నన్ను ప్రార్థించాలనుకుంటున్నాడు, ఏ కుటుంబం తండ్రి కృపలో ఉండాలనుకుంటున్నారు, ఏ కుటుంబం ఆయన నామములో మరి బ్రతకాలనుకుంటున్నారు. మరి అపోస్తలుడైన పౌలు కూడా ఆయన తనను తను ఎన్నో తప్పులు ఉన్నప్పటికీ కూడా తనను తాను తెలుసుకున్నప్పుడు, ఎన్నో అవమానాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, హింసలు వచ్చినప్పుడు, క్రీస్తు ఏ విధంగా అయితే ఈ లోకంలో అనేక బాధలలో అనేక నిందలు పొందినాడో, అయితే అతను కూడా ఆ విధంగా ఆయన నిందలు బాధలు పొంది క్రీస్తు నామమునికి ఘనత మహిమ కలిగినట్టుగా బ్రతికినాడు కదా. అయితే నువ్వు నేను కూడా ఆ విధంగా బ్రతకటానికి ఈరోజు తీర్మానం చేసుకుంటున్న మన కుటుంబంలో మన హృదయంలో ఆయన బట్టి మనం సంతోషించాలి. మన కుటుంబం కూడా ఆయన బట్టి మనం ఆయన దగ్గరకు వెళ్ళాలి. ఆయన వద్ద దేవుని చిత్తం వల్ల దేవుని వద్దకు మనం వెళ్ళినట్లయితే మన కుటుంబంలో ఆశీర్వదింపబడతాయి, దీవించబడతాయని ప్రభువే మనకు నేర్పిస్తున్నారు కదా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, నైనా మీ చిత్తం వలన మీ దగ్గరకు వచ్చి మీతో మొరపెట్టుకుంటూ ప్రతి కుటుంబ ఆన తండ్రి నీ చిత్తంలో ఉండటానికి సహాయం దయచేయమని, ప్రతి బిడ్డకున్న తండ్రి మీ దీవెనల ఆశీర్వాదం కుమ్మరించమని, ఏ బిడ్డ అనారోగ్యంతో ఉండదు నా ప్రభు ఆరోగ్యము దయచేయమని, ఏ బిడ్డ అయితే నా ప్రభు ఈ సమయంలో శ్రమలలో బాధలు ఉంటున్నదో నా బిడ్డ ఆ బిడ్డను తండ్రి ఈ రోజు నా ప్రభు నువ్వు జ్ఞాపకం చేసుకుని అయినా ఆ బిడ్డ కూడా నేను జ్ఞాపకం చేసుకుని అడుగుచు కన్నీరు పెట్టుచున్నదేమో, ఆయా సంతోషం ఇచ్చే భాగ్యము దయచే. ఏ కుటుంబం సంతోషం లేదు ఆ కుటుంబంలో సంతోషం ఆనందం కలుగు చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.